అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను బట్టీలకి వెళ్ళి డైరెక్ట్గా తీసుకొని పోయి మీకు అన్నం వండి చూపిస్తున్నా. అయితే ఇవి సిలిండర్ పైన పోతాయేమన్న వాళ్ళకి డౌట్ బాగా ఉంటుంది, ఫోన్లు చేసి కూడా అడుగుతుండ్రు. అందుకని నేను వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికే నేను ఇందులోకి వెళ్ళి డైరెక్ట్ తీసుకొని వండి చూపిస్తా. మొన్న అయితే బట్టి పెట్టినాము. ఇందులో అయితే నేను ఈరోజు ఈరోజు నైట్కి సరిపోయేంత రైస్ వండి చూపిస్తాను నేను. అయితే నేను డైరెక్ట్ వండి చూపిస్తాను మీకు. ఇంకా ఇట్లా మొత్తం డైరెక్ట్ కడుక్కోవాలన్నట్లు. ఫస్ట్ దాంట్లో చేతి పెట్టకుండా ఇట్లా ఫస్ట్ ఒక లోపి అక్కడ చల్లేసి కడుక్కోవాలి. కొందరు ఏం చేస్తారంటే గంజి నీళ్ళు వంపి గంజి కాసి నీళ్లు రుద్దు నూనె రుద్ది ఎండలకు ఎండబెట్టి అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది కొత్త కుండ కాబట్టి ఆయిల్ తొందరగా గుంజుకుంటుంది. ఎండకు హీట్ అయ్యి మళ్ళీ తీసుకొని పొయ్యి మీద పెట్టడం వల్ల అయితే ఇది అటుక అనేది పగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనె అది ఇది ఏం రుద్దకూడదు. ఇట్లా డైరెక్ట్ నేను కడుక్కున్నా కదా, తీసుకొని పోయి వండే విధానం అయితే చూపిస్తా. ఇంకా ఇప్పుడైతే కడుక్కొని వచ్చినాం, కుండ మొత్తం ఒట్టిగా అయిపోయింది. మనం వీటికైతే ఆయిల్ అది ఇది అని ఏం పెట్టకూడదు అసలు. ఇక్కడ సైడ్లో పంపే కుండ అయితే సంవత్సరం నుంచి వాడుతూనే ఉన్నా, అయినా ఇంకా గట్టిగానే ఉంది. కానీ మీకు చూపించడం కోసం అయితే ఆమ్లకెళ్ళి తీసుకొచ్చి చూపిస్తున్నా. ఇది కొత్తది కుండ కాబట్టి మనం వంపుకోవాలంటేనేమో కొన్ని నీళ్ళు ఎక్కువ వేయాలి. లేదు మనం ఉడకబెట్టుకోవాలన్నా మనం పోసేదానికన్నా ఒక చిన్న గ్లాస్ ఎక్కువ పోస్తే సరిపోతుంది. చూస్తున్నారుగా, నేనైతే డైరెక్ట్ పెట్టేసిన. ఆయిల్ అది ఇది ఏం రుద్దలేను, చేయలేను. అందరికీ జై శ్రీరామ్. షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, చూడండి. ఓకేనా? Like, share, subscribe, support my channel.